హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. నేను మీ మౌనిక. ఈరోజు స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నాను, అవిసె గింజల లడ్డూలు. వాటి కోసం ముందుగా ఒక గ్లాస్ అవిసె గింజలను తీసుకోవాలి. అదే గ్లాస్తో తెల్ల నువ్వులను తీసుకోవాలి. చాలా చాలా హెల్తీ స్నాక్ రెసిపీ. అవిసె గింజలు మన రక్తంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించి హార్ట్ అటాక్ లాంటి జబ్బులు రాకుండా చేస్తాయి. అలాగనే బీపీని నిరోధించడానికి చాలా హెల్ప్ను కూడా చేస్తాయి. ఆడవాళ్ళలో వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ హార్మోన్స్ సరిగా పనిచేయకపోవడం వంటి వాటికి కూడా ఈ అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయి. అలాగనే ఒక గ్లాస్ నల్ల నువ్వులు కూడా తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ ఓట్స్ను కూడా తీసుకోవాలి. ఓట్స్ వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళే కాదు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ తీసుకోవచ్చు. ఎందుకంటే వాటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగనే ఇక్కడ తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. అలాగనే ఇలాచీలను తీసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను తీసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న అవిసె గింజల్ని వేయించుకోవాలి. మంటను ఎప్పుడూ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి. చూడండి, చిటపటా చిటపటా అంటున్నాయి. ఇప్పుడు నల్ల నువ్వులను కూడా తీసుకొని దోరగా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నల్ల నువ్వులు కూడా వేగిపోయాయి. వీటిని బాగా కలుపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు తెల్ల నువ్వులను కూడా తీసుకొని వేయించుకోవాలి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు పొటాషియం, కాల్షియం, జింక్ ఎముకల దృఢత్వాన్ని పెంచడానికి బాగా హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల రక్తపోటును కూడా తగ్గిస్తాయి. కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండడం, ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు నల్ల తెల్ల నువ్వులు కూడా వేగిపోయాయి. తర్వాత ఓట్స్ను బాగా దోరగా వేయించుకోవాలి.
ఓట్స్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఇవి మలబద్ధక సమస్యలను కూడా తగ్గిస్తాయి. ఇవి వెయిట్ లాస్లో ఉండే వాళ్ళు కాదు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తీసుకోవచ్చు. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని వేయించుకునేటప్పుడు మంటని ఎప్పుడూ సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడు వాసన వస్తాయి. ఇప్పుడు అన్నీ వేగిపోయాయి. బాగా చల్లారనివ్వాలి. చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వీటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్లోనే మనం బెల్లం అన్నీ వేసి పడితే మిక్సీ పడదు కాబట్టి ఫస్ట్ మెత్తగా చేసుకోవాలి వేయించినవన్నీ. తర్వాత బెల్లాన్ని కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా కొన్ని మిగిలి ఉంటే అవి కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు క్లియర్గా అర్థం కావడానికి లెందీ వీడియో అయినా కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు తెల్ల నువ్వులు, ఒక కప్పు నల్ల నువ్వులు కదా, వాటి కోసం ఫోర్ కప్పుల బెల్లం తురుమును వేస్తున్నాను. మీరు తినే స్వీటుని బట్టి ఈ బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము స్వీట్ ఎక్కువగా తింటాం కాబట్టి నాలుగు కప్పులు వేస్తున్నాను. కొంచెం తక్కువగా తినేవాళ్ళు ఒక కప్పు తగ్గించి బెల్లం తురుమును వేసుకోవాలి. చూడండి, ఈ బెల్లం తురుమును అంతటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ పది ఇలాచీలను తీసుకున్నాను. వీటిని బాగా ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మెత్తగా మిక్సీ పట్టాను. మనం మిక్సీ పట్టేటప్పుడే ముద్దలాగా వస్తుంది. అవిసె గింజల్లోని తెల్ల నువ్వుల్లో, నల్ల నువ్వుల్లో ఉండే ఆయిల్ బయటికి వస్తుంది. కొంతమంది పల్లీలను కూడా వేసుకుంటారు, కానీ నేను ఇక్కడ పల్లీలు వేయకుండా నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఓట్స్, అవిసె గింజలు మాత్రమే వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు కొబ్బరి తురుమును అందులో వేసుకోవాలి.
అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల లడ్డు చుట్టుకోవడానికి బాగా వస్తుంది. చూడండి, కొబ్బరి తురుము ఇక్కడ ఇంకా కొద్దిగా వేస్తున్నాను. చూడండి, లడ్డూలను చుడుతున్నాను. మనం లడ్డూ చుట్టేటప్పుడే వాటిలోని ఆయిల్ అంతా బయటికి వస్తుంది. పల్లీలు లేకుండా, డ్రై ఫ్రూట్స్ లేకుండా ఓన్లీ అవిసె గింజలు, ఓట్స్, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు వీటన్నింటినీ కలిపి లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా లడ్డూలను చుట్టుకోవాలి. ఇక్కడ మొత్తం లడ్డూలను చుట్టేశాను. చూడండి, ఎంతో టేస్టీ అయినా, ఎంతో హెల్దీ అయినా, పిల్లలకు పెద్దలకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఓట్స్ అవిసె గింజల లడ్డూలను తయారయ్యాయి. లడ్డూలను మీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు రోజు ఒకటి ఇచ్చారంటే వాళ్ళల్లో రక్తం అభివృద్ధి చెంది వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you thank you for watching. Bye.